నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. జీవితంలో చాలా అంశాలు విచిత్రంగా ఉంటాయి. కర్మ సిద్ధాంతాలని మనం నమ్మం, కానీ కర్మ సిద్ధాంతాలు కొన్ని సందర్భాల్లో జీవన సత్యాలు చెప్తాయి. కర్మ సిద్ధాంతాలు అంటే ఆచార వ్యవహారాలకి సంబంధించినవి కాదు, అనుభవపూర్వకంగా చెప్పేటటువంటి కొన్ని వచనాలు చూసినప్పుడు, ఉదాహరణకి ప్రేమ మన వెన్నంటి వచ్చినప్పుడు దాన్ని స్వీకరించడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే మన జీవితం ఇతర అంశాల్లో భాగం అయిపోతుంది. మనకు అవసరమైనటువంటి ప్రేమ, అనురాగం వీటిని మనం గుర్తించం. ఏదైనా చేయి జారిన తర్వాత కానీ వాటి విలువ తెలియదు అన్నట్టుగా మనకి నిండైన ప్రేమ, నిండైన అనురాగం, నిండైన ఆప్యాయత కావాలనుకున్నప్పుడు అవి దొరకవు. ముఖ్యంగా ప్రేమ. జీవితంలో మనం భార్యను, భర్తను ప్రేమిస్తాం. మన వైవాహిక జీవన గమనంలో చాలా వరకు భర్తలు భార్యలను వాళ్ళు ఇచ్చే సహకారాన్ని గుర్తించరు. వాళ్ళు చేసే నస, గుణుగుడు ఇబ్బంది అనిపిస్తుంది. అంచేత అవి మన పట్ల ప్రేమ కనపరుస్తూ వారు ఆ రీతిలో ఏదో ఇవ్వాలి సలహా అనుకుంటున్నారని మనం గమనించాం. అలాగే చాలామంది భార్యలు పురుషులు తమ పట్ల చూపించేటటువంటి, అంటే భర్తలు చూపించేటువంటి ప్రేమని గుర్తించారు. చాలా గయ్యాళితనంగా వ్యవహరిస్తారు. ఈ గయ్యాళితనం స్వతహా వాళ్ళకు వచ్చిందంటే మనం నమ్మలేం. అంటే చాలామంది ఆడపిల్లల్లో గయ్యాళితనం, పొగరు అనేవి అనుకరణగా వస్తాయి, అలవాటుగా వస్తాయి. ఇతరులను చూసి నేర్చుకుంటారు కానీ హృదయాల్లో ప్రేమ ఉంటుంది, ఉండదని కాదు. కానీ ఆ ప్రేమను భర్త పట్ల కనపరిచే పరిస్థితి కనపడదు. అట్లాగే పురుషులు కూడా ఈ వికృతమైనటువంటి వేధింపుల పద్ధతిని నేర్చుకుంటాడు ఎవరో ఒకరి దగ్గర. స్వతహా అతని మనసు కూడా మంచిది. చివరిగా చెప్పేది ఒకటే, ప్రేమ దక్కినప్పుడు దక్కించుకోండి, లేకపోతే అవసరమైనప్పుడు మనం ప్రేమించే వాళ్ళే కనిపించరు. ఒంటరిగా ఉండాలి.